హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఇద్దరు స్నేహితులు, ఒకరు దైవభక్తితో ఉండు, ఇంకొకరు నాస్తికుడిగా ఉన్న స్నేహం విషయంలో ఇద్దరు ఒక్కరంటే ఒకరికి ప్రాణం సాగుతున్నారు. ఆస్తికుడికి మాత్రం ఎప్పుడు ఏవో సమస్యలతో సతమతమవుతున్నాడు. నాస్తికుడు మాత్రం హాయిగా జీవితంలో కొనసాగుతున్నాడు. ఇలా కొంతకాలానికి ఇద్దరు ఒక దారిలో వెళుతుండగా నాస్తికునికి దారిలో కొంత డబ్బు దొరికింది. అదే సమయంలో ఆస్తికునికి దెబ్బ తగిలి రక్తం కారుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఆలోచిస్తూ ఒక జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళారు. అతను చెప్పాడు, ఆస్తికునికి తాను చేసే పుణ్యం వల్ల ప్రాణహాని తప్పి చిన్న దెబ్బ రూపంలో పోయింది. అలాగే నాస్తికునికి తాను చేసిన ధర్మం పుణ్యం ఏమీ లేదు కనుక కోట్ల రూపాయల డబ్బు తరిగి తరిగి కొంత మాత్రమే దొరికింది. దీనివల్ల మీకేం అర్థమయ్యింది? మనతో పాటు నివాసించే ప్రాణికి మనతో అయినంత సహాయం చేయడం వల్ల మన ధర్మాన్ని నిర్వహించడంలో మనకు తెలియకుండా మన సంపద ప్రోగవుతుంది. అది మనకు సమయం వచ్చినప్పుడు అది ఏదో విధంగా మనకు చేరుతుంది. నేను చెప్పే టాస్క్ నేను చెప్పే టాస్క్ల వెనకల చాలా నియమాలు ఉన్నాయి. ఏమీ ఆలోచించకుండా చేస్తూ పోండి. అవి ఎప్పుడు ఏ రకంగా మీకేమిస్తాయి అనేది అనేది అవసరం. మీరు చేసే సేవ ఎప్పటికీ వృధా పోదు. అది మంచైనా చెడైనా ప్రతిఫలం మాత్రం మీరే అనుభవించాల్సిందే ఉంటుంది. మీరు ఎప్పుడైతే మీరు ఒక మంచితనానికి ఒక వాల్యూ ఉంటుందో అది టైం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. చెడు ఉన్న వారికి ఎప్పుడూ మంచిగా జరుగుతుంది, కానీ అది మీకు అలా అనిపిస్తుంది. టైం వచ్చినప్పుడు వాడికే తెలుస్తుంది. ప్రతి ఒక్కటికి ప్రతి ఒక్క దానికి టైం కావాలి. ఇద్దరు స్నేహితులు స్నేహితుల మైండ్ సెట్ని వేరే విధంగా ఉంది, కానీ ప్రేమలో మాత్రం ఒకటే మైండ్ సెట్ పెట్టుకున్నారు. అలా పెట్టుకున్న తర్వాత స్నేహంలో ఒకరి మాట ఒకరు వింటుంటారు, కానీ నమ్మకం విషయంలో ఇద్దరు ఒకటిగా లేరు. అర్థం ఏంటంటే నమ్మకం విషయంలో ఇద్దరు ఒకటి ఒకరికి ఒకరు లేరు, కానీ స్నేహం మా స్నేహం విషయంలో మాత్రం ఇద్దరు ఒకటే. అర్థమైందా? ప్రతి దానికి టైం కావాలి. వాడికి అయ్యింది నాకు కాలేదంటే నువ్వు మంచి జరుగుతు జరుగుతుందేమో, వాడికి చెడు జరుగుతుందేమో. ఇలా మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో మీకు ఎప్పుడూ అలాగే కనిపిస్తుంది. పక్కనోని ధ్యాస వదిలేయండి, మీ ధ్యాస పట్టుకోండి. అప్పుడే అన్నీ నీ దగ్గరికి వస్తాయి. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.